మిత్రులారా, రేపు ఫిబ్రవరి పదహారవ తేదీ నాటికి మన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమం పదకొండు వందల రోజులు పూర్తి చేసుకుంటుంది. అదే రోజు కార్మిక వర్గం, సామాన్య ప్రజానీకం, రైతులు, గ్రామీణ బంధుతో సహా దేశవ్యాప్తంగా కేంద్ర bjp ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో మన మూడేళ్ల ఉద్యమాన్ని ప్రపంచ ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి, ముఖ్యంగా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి నేరుగా తెలియజేయడానికి ఒక మంచి అవకాశం ఫిబ్రవరి పదహారు పూరంపాలెం టెంట్ దగ్గరికి స్టీల్ కార్మికులు అందరూ కూడా, ఎందుకంటే ఆ రోజు సమ్మె కాబట్టి డ్యూటీలు ఉండవు కాబట్టి అందరూ కూడా ఉదయం పదిన్నర కల్లా ఖచ్చితంగా చేరుకోవాలి. ఆ రోజు మన నాయకుల ప్రసంగాలతో పాటు ప్రత్యేకించి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ట్విట్టర్ క్యాంపెయిన్ అనేది మనం ట్రెండింగ్లోకి వెళ్ళేటట్టుగా అందరం పూనుకోవాలి. ఇప్పటివరకు ట్విట్టర్, ప్రస్తుతం దాని పేరు ఎక్స్ యాప్, తెలిసిన వాళ్ళందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని ఆ రోజు రావాలి. తెలియని వాళ్ళు వస్తే ఆ రోజు ఆ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ట్వీట్ చేయాలనేది కూడా తెలియజేయడం జరుగుద్ది. ఏదేమైనా సరే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపు కొన్ని వేల మెసేజ్లు మనం పంపించడం ద్వారా మన visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని యావత్ ప్రపంచం దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక మంచి వేదికగా ఏర్పడుద్ది. ఎందుకంటే చిన్న చిన్న ఉద్యమాలు, చిన్న చిన్న పోరాటాలు కూడా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ప్రచారం పొందుతున్న నేపథ్యంలో పదకొండు వందల రోజుల నుంచి ఒకసారి కూడా మన visakha ఉక్కు ఉద్యమాన్ని ప్రపంచ దృష్టి తీసుకెళ్లే ట్రెండింగ్లో పాల్గొకపోవడం నిజంగా దురదృష్టం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది ఎంప్లాయీస్, అధికారులు, కనీసం టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మనందరం ఉండి కూడా మన కుటుంబ సభ్యుల్లో కూడా డిగ్రీలు, పీజీలు చేసిన వాళ్ళు ఉండి కూడా మనం ఇప్పటి వరకు మన ఉద్యమాన్ని మరి ఇంటర్నేషనల్ దృష్టికి తీసుకెళ్ళలేకపోయామంటే అది నిజంగా ఒక రకంగా బాధాకరం. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పదకొండు వందల రోజు సందర్భంగా ఖచ్చితంగా మనం ఈ ఉద్యమాన్ని ప్రపంచం దృష్టికి తీసుకెళ్ళాలి. అధికారులు కూడా చాలామంది మేము అధికారులు కదా, మేము ట్వీట్ చేస్తే ఏమవుద్దో అని భయాందోళనలు, సందేహాలు అవసరం లేదు. మీరు కూడా ధైర్యంగా చేయొచ్చు. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మీ కుటుంబ సభ్యుల ద్వారా, అంటే మీ పిల్లలు కానీ మీ ఇంట్లో ఇతర కుటుంబ సభ్యుల ద్వారా కూడా ట్వీట్ చేయించవచ్చు. కాబట్టి ఆ రోజు మన ఉక్కు కుటుంబంలో ఉన్న ముప్పై వేల మంది కాంట్రాక్టు అధికారులు, పర్మనెంట్ ఎంప్లాయీస్ తాలూకా బంధువులతో సహా చూసుకుంటే దాదాపు లక్ష మొబైల్ నుంచి మనం పంపించవచ్చు. ఎంత ఎక్కువగా పంపిస్తే మన ఉద్యమానికి ఇటువంటి టైంలో ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఉంటుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇప్పటికే ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ visakha ఉక్కును ప్రైవేటీకరణ కానివ్వం అని స్టేట్మెంట్లు ఇవ్వలేని మరి విచారకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. వీళ్ళందరికీ బుద్ధి చెప్పేటట్టుగా visakha ఉక్కు కార్మికులు ముప్పై వేల కుటుంబాలు కూడా ఒకే మాట మీద ఉన్నాయి, వీళ్ళందరి గుండె స్పందన ఇది అని ఆ రోజున తెలిసేటట్టుగా మనం ఆ రోజునే ట్యాగ్ ఏం చేయాలనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందుబాటులో ఉన్నవాళ్ళు, వెసులుబాటు ఉన్నవాళ్ళు అందరూ కూడా పదహారవ తేదీన కూరంపాలెం టెంట్కి పదిన్నర కల్లా చేరుకోవాలని చెప్పి visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ సోషల్ మీడియా విభాగం తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.